అందరికీ నమస్తే అండి. తెలుగు పంచాంగానికి స్వాగతం. డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం, స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర దక్షిణాయనం శుక్లపక్షం పుష్యమాసం హేమంత ఋతువు సోమవారం రోజు పంచాంగంలో సూర్యోదయం, సూర్యాస్తమయం, తిథి, నక్షత్రం, శుభాశుభ సమయాలు, శుభ ముహూర్తాలతో పాటు నేటి మంచి మాట, సరదాగా పొడుపు కథను చెప్పుకుందాం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై మూడు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు, చంద్రోదయం మధ్యాహ్నం ఒంటి గంట తొమ్మిది నిమిషాలకు, చంద్రాస్తమయం రాత్రి రెండు గంటల తొమ్మిది నిమిషాలకు. ఇక ఈరోజు తిథి నవమి ఉదయం ఐదు గంటల నలభై మూడు నిమిషముల వరకు మాత్రమే ఉంటుంది. తదుపరి దశమి ప్రారంభమవుతుంది. నక్షత్రం రేవతి తెల్లవారుజామున నాలుగు గంటల మూడు నిమిషముల వరకు మాత్రమే ఉంటుంది. తదుపరి అశ్విని నక్షత్రం ప్రారంభమవుతుంది. యోగం పరిగ ఉదయం ఏడు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. కరణం కౌలవ ఉదయం పదకొండు గంట పది గంటల పన్నెండు నిమిషముల వరకు. తదుపరి తైతుల రాత్రి తొమ్మిది గంటల ఆరు నిమిషముల వరకు. ఇక ఈరోజు అశుభ సమయాలు రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషముల నుండి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. యమగండకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషముల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషముల వరకు ఉంటుంది. గుళికాకాలం మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషముల నుండి మూడు గంటల రెండు నిమిషముల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషముల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషముల వరకు, తిరిగి రెండు గంటల నలభై ఆరు నిమిషముల నుండి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు ఉంటుంది. వర్జము రాత్రి రెండు గంటల ఇరవై నిమిషముల నుండి మూడు గంటల యాభై నిమిషముల వరకు ఉంటుంది. శుభ సమయాలు అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషముల నుండి పన్నెండు గంటల నలభై నిమిషముల వరకు ఉంటుంది. అమృతకాలం తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై రెండు నిమిషముల నుండి ఆరు గంటల యాభై నాలుగు నిమిషముల వరకు, మరలా తిరిగి రాత్రి పదకొండు గంటల ఇరవై ఒక్క నిమిషముల నుండి పన్నెండు గంటల యాభై నిమిషముల వరకు ఉంటుంది. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున ఐదు గంటల పదమూడు నిమిషముల నుండి ఆరు గంటల ఒక్క నిమిషం వరకు ఉంటుంది. ఇక ఈరోజు చెప్పుకోదగిన విశేషాలు ఏమీ లేవు. శుభముహూర్తాలు ఈరోజు కూడా ప్రయాణాలకు, అన్నప్రాసనకు, రిజిస్ట్రేషన్లకు, బారసాలకు అనుకూలంగా ఉంటుంది. ఇక నిన్నటి పొడుపు కథకు సమాధానం గుడ్డు. ఈరోజు పొడుపు కథ చెట్టు నిండా పువ్వులు ఎంత కొట్టినా రాలవు. జవాబు రేపటి వీడియోలో. ఇక నేటి మంచి మాట: మంచి స్వభావం ఎప్పుడు సౌందర్యం తాలూకు లోటును భర్తీ చేస్తుంది. కానీ సౌందర్యం మంచి స్వభావం లేని లోటును భర్తీ చేయలేదు. డైలీ పంచాంగం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. తిరిగి రేపటి పంచాంగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.